V NEWS తెలంగాణకి స్వాగతం. వీరికి దొంగతనాలు అంటే వెన్నతో పెట్టిన విద్య లాంటిది, ఇట్టే మాయమవుతాయి. పండుగలు రద్దీగా ఉండే సమయమే వీళ్ళ టార్గెట్. ఈ నెల 5వ తారీఖున హబ్సిగూడలోని నవకర్ గోల్డ్ బంగారు దుకాణంలో ఇద్దరు మహిళలు వచ్చి చోరీకి పాల్పడ్డారు. బంగారు కొంటామంటూ మాయమాటలు చెప్పి ఓ బంగారు దుకాణంలో చోరీకి పాల్పడిన సంఘటన ఓయూ పిఎస్ పరిధిలోని హబ్సిగూడలో బంగారు దుకాణంలోకి ఇద్దరు మహిళలు వెళ్లారు. దుకాణంలోని సిబ్బంది బంగారు చూపించగా మాయమాటలతో బురుడి కొట్టించి 20 గ్రాముల బంగారు కమ్మలు చోరీ చేశారు. వీటి విలువ సుమారు 1,50,000 రూపాయల విలువ ఉంటుందని అంచనా. ఆ మహిళలు దుకాణం నుంచి బయటకు వెళ్లిన మరుక్షణమే అనుమానం వచ్చి పరిశీలించి బంగారు నగలు చోరీకి గురైనట్లు గుర్తించారు. వెంటనే సీసీటీవీ ఫుటేజీని పరిశీలించగా ఆ మహిళలు చోరీకి పాల్పడినట్లు గమనించారు. చోరీ విషయంపై ఓయూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు దుకాణ యజమానులు తెలిపారు.
మనం యాక్చువల్గా ఏంటంటే కస్టమర్ ముంగట ఇట్లా ఐటెం పెట్టేస్తాం. పెట్టేసిన తర్వాత వాళ్ళు ఏం చేశారు, ఇది పెద్ద ఐటెం ఉంది, పెద్ద ఐటెంని ఇలా పెట్టేసి ఇలా లేబట్టుకొని చూశారు. చూసిన తర్వాత మళ్ళీ వేరే ఐటెం, చిన్న ఐటెం తీసుకున్నారు. ఇలాంటి ఐటెం తీసుకొని ఏం చేశారు, ఈ ఐటెం వాళ్ళ చేతిలో పట్టుకున్నారు. వాళ్ళ దగ్గర ఉన్న ఐటమ్స్ ఇక్కడ పెట్టేశారు. అంటే ఇది ట్రే ఫుల్ అయిపోయింది. ఫుల్ అయిపోయింది కదా, మనం తీసి వెనక పెట్టాం. మళ్ళీ వాళ్ళు ఏం చేశారు, ఈ ఐటెం తీశారు, తీసుకొని ఈ ఐటెం పెట్టేశారు. అలా 3 ట్రేస్ 3 సార్లు, అంటే 3 ట్రేస్ అప్ అండ్ డౌన్ అటు ఇటు చేసేసి అది తీసుకొని వెళ్ళారు. పెద్ద పెద్ద ఐటెం తీసుకొని వెళ్ళారు. అట్లా మనకేంటంటే ట్యాగ్ ఉంటుంది కాబట్టి మనకంత అబ్జర్వేషన్ ఉండదు అన్నట్టు ఎక్కువ డీప్గా.
ఫస్ట్ దానికి మాత్రమే ట్యాగ్ లేదు, మిగతా అన్నిటికీ ట్యాగులు మార్చిన దానికి ట్యాగులు ఉన్నాయి.
ఫస్ట్ దానికి కూడా tag. Habsiguda street number 3 gold shop మాది. మాది వచ్చేసి దీపావళి టైం అప్పుడు హెవీ రష్లో ఇద్దరు లేడీస్ వచ్చేసి టాప్ తీసుకెళ్లారు దొంగతనంగా. అది దాని వర్త్ వచ్చేసి 30 గ్రామ్స్ ఐటము, దాదాపుగా 2 lakhs దాని వర్త్ ఉంటుంది. మొన్న రీసెంట్లీగా 5th రోజు, జనవరి 5th రోజు కూడా ఇద్దరు లేడీస్ వచ్చేసి 20 గ్రామ్స్ ఐటమ్, దాదాపు 15 గ్రామ్స్ నుండి 20 గ్రామ్స్ ఐటమ్ వేరే టాప్స్ పెట్టేసి తీసుకెళ్లారు. దాని వర్త్ వచ్చేసి దాదాపుగా 1,50,000 దాకా ఉంటుంది. ఇద్దరు లేడీస్ వచ్చేసి ఒక ట్రే నుండి ఒక ట్రే, చిన్న దాని నుండి పెద్ద వరకు మార్చుకొని ఆ ఐటమ్ తీసుకెళ్లారు.
మెంబర్స్ వచ్చినాం, టాప్స్ చూపించమని చెప్పినాం. టాప్స్ చూపించినప్పుడు వాళ్ళు పాత వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు కొంచెం తక్కువ, మళ్ళీ తక్కువ వెయిట్ది పెట్టేసి పెద్ద వెయిట్ది చాలా 21 గ్రామ్స్ది తీసుకోపోయినాం. వాళ్ళు ఇద్దరు లేడీస్ వచ్చింది. ఇంకా 2-3 టైమ్స్ కూడా ఇట్లానే జరిగింది. మేము పోలీసులో కూడా చెప్పినాం, పోలీసులో ఎఫ్ఐఆర్ కూడా రాపించినాం. ఇది చాలాసార్లు మాకు దగ్గర ఇట్లా వచ్చి 20 gram, 30 gram, 40 gram, 50 gram ఇట్లా వచ్చి దొంగతనం చేసి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు వరకు ఏం మళ్ళీ ఫౌండ్ కూడా కాలేదు. ఈ ఫస్ట్ టైం మాకు రికార్డింగ్లో చూపించినప్పుడు రికార్డింగ్లో వచ్చింది. మేము అదే ట్రై చేస్తున్నాం, అందరూ కొంచెం చూసి వాళ్ళ జ్యువెలరీ వాళ్ళు వాళ్ళతోటి కొంచెం చూసి ఉండండి, ఇది చాలా భయంకరం అది ఉంటుంది. వర్త్ ఇది 1 lakh above worth ఉంది. ఇట్లా 1,50,000 ఇంకా 2-3 టైమ్స్ ఇట్లానే అయింది.
1,50,000 దాకా.
మళ్ళీ 2-3 టైమ్స్ అయిపోయింది ఈ సంవత్సరాల్లో. ఇది టోటల్ 4 lakhs వరకు, 3.5 to 4 lakhs వరకు అట్లా దొంగతనం సంవత్సరాల్లో అయింది.
కంప్లీట్ దియా కంప్లీట్.
ఇంకా ముందు ఇది రికార్డింగ్
ఇంతకుముందు అయితే ఇవ్వలేదు, కానీ ఈసారి కంప్లైంట్ ఇచ్చాం.
ఈసారి మాకు ఫౌండ్ చేసినాం అంటే కంప్లైంట్ ఇచ్చినాం.
ఈసారి కంప్లైంట్ ఇచ్చినాం.
క్యాబోలు పోలీసు వాళ్ళు.
పోలీసు వాళ్ళు అది కార్వాయి చేస్తామని చెప్పిన పోలీస్ వాళ్ళు కూడా రికార్డింగ్ మొత్తం చూసినాం. రికార్డింగ్లో మొత్తం బస్సులో అది వాళ్ళు ట్యాక్సీలో వచ్చినాం, అది ఫౌండ్ అయింది. వాళ్ళు కూడా చూస్తారు, వాళ్ళు కూడా మొత్తం యాక్షన్ తీసుకున్నాం మొత్తం పోలీస్ వాళ్ళు కూడా.